నమస్తే, welcome to Popcorn TV. Varanasi సినిమాపై ఎప్పుడు వార్తల్లోనే ఉంటుంది. సో దాని మీద న్యూ అప్డేట్ ఏంటి మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, వారణాసి సినిమా సో చాలా రోజుల నుంచి బాగా Trending లో ఉన్న సినిమా. సో దాని మీద బాగానే వార్తలు వస్తున్నాయి. సో దాని మీద ఇప్పుడు కొత్తగా వచ్చిన వార్త ఏంటంటే మహేష్ బాబు హీరోకి తండ్రిగా నటించే వాళ్ళు ఎవరు? సో ఒక పేరు ఖరారైంది. సో గతంలో ప్రముఖ హీరోలను కూడా అడిగినట్టుగా వార్త వస్తుంది. మన రజనీకాంత్, అజిత్, నాగార్జున ఇలాంటి ప్రముఖ హీరోలను కూడా అడిగినట్టుగా ఒక వార్త వినపడుతుంది. కానీ ఫైనల్గా prakash raj ఎన్నికయ్యారు, అంటే Prakash రాజ్ని మహేష్ బాబు ఫాదర్గా తీసుకున్నారనే ఒక వార్త వచ్చింది. సో దాని మీద మీరేమంటారు, అది ఎంతవరకు నిజం?
మీరు దీంట్లో చాలా ప్రశ్నలు ఇచ్చేశారు, చాలామంది పేర్లు వచ్చినాయి. నేను ఎవరి పేరు చెప్పాలి అంటే రజనీకాంత్ గారు ఈ సినిమాకి అడగల, మహేష్ బాబుకి తండ్రిగా ఈ సినిమా కోసం కాదు. ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అని అడ్డాల శ్రీకాంత్ గారి డైరెక్షన్లో ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో అడిగారట, అయితే ఆయన రిజెక్ట్ చేశారు. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పెద్ద హీరోలు వాళ్ళు క్రేజ్ ఉన్నప్పుడు తండ్రి పాత్రకి యాక్సెప్ట్ చేయరు. కాబట్టి రజనీకాంత్ రిజెక్ట్ చేయడానికి కారణం అదే ఉండొచ్చు అప్పుడు. అది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా విషయంలో అడిగారని ఒక టాక్ అయితే ఉంది.
సో అప్పటి వరకు రజనీకాంత్ గారు ఎక్కడ తండ్రి రోల్ చేసినట్టుగా సినిమాలు దాఖలాలు లేవు కదా. సో రీసెంట్గా వచ్చిన సినిమాల్లో ఉంది.
అంటే హీరోయిజం ఉన్న తండ్రిగా చేశాడు, మా డామినేట్ చేసే పాత్ర ఇంకొకటి లేదు.
ఓకే.
తండ్రిగా చేశాడు, వేరే హీరోలు కూడా ఉన్నారు, ఆ సినిమాలు ఉన్నాయి. కానీ ఆయనే లీడ్ యాక్టర్గా చెప్పుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఏ హీరో అయినా, ఏ స్టార్ హీరో అయినా ఇమేజ్ పోయిన తర్వాత, ఇప్పుడు చంద్రమోహన్ గారు ఉన్నారు, ఆయన ఒక హీరోగా ఉన్న టైంలో చాలా సినిమాలు చేసుకెళ్ళారు, మంచి హీరోగా రాణించాడు. ఇప్పుడు మురళీమోహన్ గారు ఉన్నారు, చాలా సినిమాల్లో హీరోలుగా రాణించారు వాళ్ళు. వయసు వచ్చేసిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత సినిమాలు రానప్పుడు ఏం చేస్తారంటే తండ్రి పాత్రకు షిఫ్ట్ అయిపోతారు.
ఓకే.
అలా చంద్రమోహన్ కానీ మురళీమోహన్ కానీ ఇలా చాలామంది ఆర్టిస్టులు షిఫ్ట్ అయిపోయారు. కొంతమంది హీరోలు ఏంటంటే మన ఇమేజ్ అట్లా కాపాడుకుందాం, మనకి వద్దు, రిటైర్ అయిపోతాం, రిటైర్మెంట్ ప్రకటిస్తారు. శోభన్బాబు గారు అంతే కదా, లేకపోతే శోభన్బాబు గారు ఇప్పటికీ ఉంటే ఆయన కంటిన్యూ చేసుకునేవాళ్ళు. కానీ ఆయన ఆ గ్లామర్ ఉండగానే, నా మేక నా అందం అట్లా ఉండగానే మా తెర మరుగైపోదామని ఆపేశాడు ఆయన.
ఓకే.
అట్లా ఉండే హీరోలు కూడా ఉంటారు. రజనీకాంత్ గారు ఇప్పట్లో తండ్రి పాత్ర వైపు చూస్తారని నేను అనుకోవట్లేదు ఒకటి. ఇక మీరు ఈ వారణాసిలో తండ్రి పాత్ర ఎవరు అనుకున్నప్పుడు కూడా ఫస్ట్ నాగార్జున గారిని అడిగారు అనేది మనకు వినిపిస్తున్నమాట. అయితే స్క్రీన్ టెస్ట్లు కొంతమంది చేస్తారు కదా, సరిపోతారా లేదా అనేది, ఆయన సరిపోలేదనేది టాకు.
అవును.
తర్వాత మాధవన్ అడిగారు, మాధవన్ కూడా సరిపోలేదు అన్నారు. మాధవన్ అసలు ఆంజనేయుడి పాత్ర కోసం అనుకున్నారని ఒక టాక్ వచ్చింది.
ఓకే.
ఆంజనేయుడి పాత్ర కాదు, మహేష్ బాబు తండ్రిగాని అడిగారు, ఆయన స్క్రీన్ టెస్ట్ చేశారు, సరిపోలేదు అంటున్నారు. ఆ తర్వాత మాధవన్ విక్రమ్ని అడిగారు అంటున్నారు, తమిళ హీరో విక్రమ్ని కూడా అడిగారట, అది కూడా సరిపోలేదని అన్నారు.
ఓకే.
అంటే మహేష్ బాబు మరి ఏజ్ తగ్గ ఇది ఉండాలి కదా కొంత. ఇప్పుడు నాగార్జునకి హీరో ఇమేజ్ ఉంది, మాధవన్కి ఆ ఇమేజ్ ఉంది, మాధవన్ కూడా సరిపోడని అనుకున్నారు వాళ్ళు, విక్రమ్ కూడా సరిపోడు అనుకున్నారు. చివరికి ఎటు వచ్చి prakash raj గారి దగ్గరికి వెళ్ళింది అది.
prakash raj గారు ఆల్రెడీ దూకుడులోను లేదా సీతమ్మగటి సిరిమల్లె చెట్టులోను ఆ prakash raj గారు చేయాల్సిన పాత్ర చాలామంది హీరోలను అడిగారు అప్పట్లో కూడా. అందులో రజనీకాంత్ గారి పేరు కూడా ఉంది, కొంతమంది హీరోలను కూడా అడిగారని టాకు.
ఓకే.
ఇప్పటికీ prakash raj గారికి మళ్ళీ స్క్రీన్ టెస్ట్ చేసిన తర్వాత ఆయన సూట్ అయ్యాడు అనేది సమాచారం. ఫైనల్గా ఆయనే కన్ఫర్మ్ అయ్యారు కూడా వారణాసిలో.
వారణాసి సినిమా. సార్, ఇప్పుడు ఈ వారణాసి సినిమాలో మెయిన్ ఆర్టిస్టులు, ఇప్పుడు హీరో తెలుసు, హీరోయిన్ తెలుసు, సో ఇంకెవరైనా అదర్ ఆర్టిస్టులు ఎవరైనా ఉన్నారా సార్?
అసలు ఇప్పటిదాకా మనకి prakash raj పేరు కూడా బయటికి రాలా. మనకు తెలిసిందల్లా మహేష్ బాబు హీరోగా చేస్తున్నాడు, పృథ్వీరాజ్ సుకుమారన్ ఒక పాత్ర, ఈ ఫోటోలు కూడా లీక్ అయినాయి. హీరోయిన్గా ప్రియాంక చోప్రా పాత్ర లీక్ అయింది.
తనది మొట్టమొదటి సినిమానా సార్ తెలుగు ఇండస్ట్రీలో?
ప్రియాంక చోప్రాది నాకు తెలిసి అయితే ఫస్ట్ సినిమానే చెప్పుకోవాల్సి వస్తుంది. మహేష్ బాబుకి రాజమౌళి గారి కాంబినేషన్ మొదటి కాంబినేషన్, మొట్టమొదటి కాంబినేషను. సాధారణంగా రాజమౌళి ఇప్పుడు విధంగా prakash raj రజనీకాంత్ యాక్సెప్ట్ చేస్తే అడిగుంటే ఈ సినిమాకి చాలా ప్లస్ అయ్యేది.
ఓకే.
రజనీకాంత్ గారు ఎట్టా రిటైర్మెంట్ అయిపోతుంది కదా, ఈ మహేష్ బాబు తండ్రిగా అంటే ఆయన ఒప్పుకోకపోవచ్చు.
ఎలా అంటారు? ఓకే.
prakash raj గారికి ఏంటంటే ఆయన యాప్టే సరిపోయాడని చెప్తున్నారు. రాజమౌళి గారిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఏ పాత్రకి ఎవరు అవసరమో వాళ్ళని తీసుకుంటారు. ఎందుకంటే ఆబ్లిగేషన్లో ఆయన వినే పరిస్థితి ఉండదు, తన పాత్రకి తగ్గ నటుడిని తీసుకునే అవకాశం ఉంది. అలా ఎంపిక చేసి స్క్రీన్ టెస్ట్ చేసి prakash raj సరిపోయాడు కాబట్టి prakash rajని ఆ పాత్రకి ఎంపిక చేశారని చెప్తున్నారు.
సార్, గతంలో రాజమౌళి గారు తీసిన బాహుబలి సినిమాలో కూడా తల్లి పాత్రకి చాలా వరకు చాలామంది హీరోయిన్స్ని అడిగారనే విషయం ఉంది, మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే. లాస్ట్లో రమ్యకృష్ణ గారిని ఓకే చేశారనేసి అన్నారు. శ్రీదేవి గారిని, మంచు లక్ష్మి గారిని, ఇలాంటి వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసినందుకు ఇప్పుడు మేము బాధపడుతున్నాం అనే వార్త కూడా వచ్చింది మనకి. సో ఎందుకు రాజమౌళి గారు ఒక్కసారిగా మనకి
అంటే రిజెక్ట్ చేసింది శ్రీదేవి గారు రిజెక్ట్ చేసి ఉంటారు నేను అనుకోవటం, మిగతా వాళ్ళు తెలియదు. కానీ అది రమ్యకృష్ణ గారు రావడం కరెక్ట్. ఎందుకంటే ఆ పాత్ర యాప్ట్ రమ్యకృష్ణ గారే. రాజమౌళి గారు ఆ విషయంలో ఎక్కడ తప్పుటడుగు వేయలే. ఏ పాత్రకి ఎవరు అవసరమో ఎవరు కాదనరు కూడా. రాజమౌళి గారి సినిమాలో ఒకసారి నటించాలనే ఆలోచన అందరికీ ఉంటుంది. ఈవెన్ రజనీకాంత్ గారిని అడిగినా ఆయన కాదంటారు నాకు తెలిసి. ఇప్పుడు ఇదే పాత్రకి prakash raj పాత్రకి రజనీకాంత్ని ఆయన అడిగారనుకో ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు మహేష్ బాబు తండ్రిగా. ఆ సినిమాకి చాలా యాడ్ అవుతుంది అది. రజనీకాంత్ రాజమౌళి గారు సినిమాలో ఉన్నారు అంటే చాలా ప్లస్ అవుతుంది. ఆ కోరిక రజనీకాంత్ గారికి కూడా ఉంది. రాజమౌళి గారి సినిమాలో చేద్దామనే కోరిక రజనీకాంత్ గారికి ఉంది. ఏ నటుడైనా ఏ హీరో అయినా కూడా రిటైర్మెంట్లు అయ్యేలోపు రాజమౌళి గారి సినిమాలు చేయాలన్న కోరిక ఎవరికైనా ఉంటుంది. ఇక్కడ చాయిస్ రాజమౌళిదే అవుతుంది. ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేసి అడిగిన మాత్రం కూడా ఆయన తీసుకోడు పాత్ర.
సార్, ఈ వారణాసి సినిమా స్టోరీ ఎలా ఉండబోతుంది సార్? పౌరాణికంగా ఉండబోతుందా, లేకపోతే ఇప్పుడు మహేష్ బాబుకి పౌరాణికంగా చూపిస్తున్నారు అంటే ఒక రకంగా, సో అది ఎలా ఉండబోతుంది?
ఎలా ఉండిపోతుందంటే మన కథ మొత్తం తెలుసుకుని లీక్ చేయాలి. <laughs> మన ఆల్రెడీ చెప్పారు ఆయన, అంటే ఫ్లాష్ బ్యాక్లో త్రేతాయుగంలోకి వెళ్ళిపోయారు. కథ అక్కడ మొదలయ్యి త్రేతాయుగంలో శ్రీరాముడి పాత్రతో మొదలయ్యి మళ్ళీ వర్తమానంలోకి వచ్చేసింది కథ. వారణాసిలో కథ మొదలవుతుంది. అంటే గ్లోబ్ ట్రాటింగ్ కాన్సెప్ట్ని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
ప్రపంచ యాత్రికుడు, ఆ యాత్రికుడు పర్పస్ ఏంటి? నిధి కోసం అన్వేషణ చేస్తున్నాడా, లేకపోతే వేరే ప్రయోజనాల కోసం చేస్తున్నాడా, లేదా త్రేతాయుగంలో కాన్సెప్ట్ పెట్టుకున్నారంటే త్రేతాయుగంలో సంబంధించిన అంశం ఏదో తీసుకురావడానికి వెళ్తున్నాడా, ఇలాంటి ఏదో ఉండి ఉంటుంది.
ఓకే.
ఆ పురాణాలు చదువుకుని త్రేతాయుగంలో సంబంధించిన ఆ స్టోరీ చెప్పాలి కాబట్టి పలానా వస్తువు పలానా చోట ఉందని చెప్పాలి కాబట్టి దానికోసం అట్లా వెళ్తున్నాడా
అంటే జనరల్గా ఇప్పుడు ఎక్కువ మోతాదులో తను చూస్ చేసుకునే స్టోరీస్ కూడా గత చరిత్రని తీసుకునే స్టోరీస్ చేస్తున్నారు కాబట్టి సో ఆ ఉద్దేశంతో అంటే ఆ ట్రయాంగిల్లో ఉంటుందంటారా?
ఉండొచ్చు. ఇప్పుడు ఎట్లాగో మన సినిమా చూడటం బెటరు, కథ ఊహించుకుని అలా లేదు అనుకునే బదులు ఆయన సినిమా అయిపోయే వరకు వెయిట్ చేసి సినిమా చూడటం బెటరు. ఏదేమైనా పాత్రల వరకు కూడా వాళ్ళు సీక్రెట్గా ఉంచుతున్నారు, బయటికి చెప్పట్లా.
ఓకే.
prakash raj పేరు వచ్చింది కానీ పృథ్వీరాజ్ సుకుమార్ అని పేరు రావడానికే బోల్డు టైం పట్టింది. ఇప్పుడు pan India pan world cinema అనుకున్నప్పుడు నాకు తెలిసి చాలామంది ఆర్టిస్టులు యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు కల్కి సినిమా స్టార్ట్ అయినప్పుడు కమల్ హాసన్ గారు చేస్తున్నారనే విషయం చాలా లేట్గా తెలిసింది. అలాగే అమితాబ్ బచ్చన్ చేస్తున్నారనే విషయం చాలా లేట్గా తెలిసింది. ఇప్పుడు ఇది ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్ ఉంటారా, లేకపోతే రజనీకాంత్ ఉంటారా, మోహన్ లాల్ ఉంటారా, మమ్ముట్టి ఉంటారా అది తెలియదు. ఉండే అవకాశం కూడా లేకపోలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క పేరు బయటకు వస్తున్నాయి కాబట్టి కొన్ని పాత్రలకి కొంతమందిని వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు మాట్లాడతారు. స్క్రీన్ టెస్ట్ చేసిన తర్వాత సరిపోతే తీసుకుంటారు, లేకపోతే లేదు.
సరే, ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ 2027లో రిలీజ్ చేస్తాము అని అంటున్నారు. ఆ వార్త ఎంతవరకు నిజం సార్?
వాళ్ళు చెప్పింది అఫీషియల్గా చెప్పిందేగా. రాజమౌళి గారు ఇప్పటిదాకా ప్రెస్ మీట్ పెట్టి చెప్పలా. ఆయన ఈవెంట్ భారీగా ఈవెంట్ పెట్టి చేశారు వాళ్ళు. అంత ఖర్చు పెట్టి ఆ ఈవెంట్ చేయటం, ఆ సినిమా సంబంధించిన అప్డేట్స్ ఇవ్వటం కోసమే. మరి ఆ ఎద్దు మీద నుంచి ఆయన నందితో ఆ సన్నివేశాలు చేయడం కానీ, అవన్నీ ఒక ట్రైలర్ రిలీజ్ చేయడం కానీ, ఫస్ట్ టైము ఇంతకాలం ముందే ట్రైలర్ రిలీజ్ చేయడం కూడా సినిమా చరిత్రలోనే ఫస్ట్ టైం. ఇప్పుడు ఎందుకంటే ఎప్పుడో రాబోయే సినిమాకి ఇప్పుడే ట్రైలర్ రిలీజ్ చేయడం అనేది కాన్సెప్ట్ ఇది అని చెప్పడం అది అద్భుతంగా వండర్గా ఉంది ఆ ట్రైలర్ కూడా. కాబట్టి prakash raj గారి పాత్ర మహేష్ బాబు తండ్రిగా ఉంటుందని చెప్పారు. ఇక మిగతా పాత్రలు ఏముంటాయి ఏంటి అనేది కూడా ఎవరికీ తెలియదు.
సో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.